సార్, మహారాష్ట్రలో ఒక తల్లి తన ప్రియుడితో పారిపోవడానికి అని చెప్పేసి అడ్డంగా ఉన్నారని ఇద్దరు పిల్లల్ని కూడా చంపేసింది. సో ఇది ఇప్పుడు అక్కడ అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేసింది. అంటే తల్లులు ఈ విధంగా ప్రవర్తిస్తారా అన్న క్వశ్చన్ కూడా రైజ్ అయింది. మరి మీరేం చెప్తారు సార్ దీని గురించి?
యా, మహారాష్ట్రలో రాయగఢ్ అనే ఒక స్మాల్ టౌన్లో శీతల్ పోతే సదా సదానంద్ పోలే అనే ఇద్దరు భార్యాభర్తలు. వాళ్ళ ఈమెకి ఇరవై ఐదేళ్ళు. సో వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక ఐదేళ్ల పాప, మూడేళ్ల బాబు, ఇద్దరు ఉన్నారు.
ఓకే.
మొన్న ఇది మార్చి థర్టీ ఫస్ట్న జరిగింది. అంటే దీన్ని కంప్లీట్గా ఇన్వెస్టిగేషన్కి టైం పట్టింది. ఎలా జరిగింది, ఏం జరిగింది అనేది పోలీసులు తెలుసుకోవడానికి కొంత టైం పట్టింది. నిన్న వాళ్ళు ఫైనల్గా ప్రెస్ మీట్ పెట్టి ఏం జరిగిందని చెప్పారు. ఇది నిజానికి ఆ రాయగడ్డ చుట్టుపక్కల పెద్ద సంచలనం రేకెత్తించింది అనమాట. సో ఇదేంటంటే మా థర్టీ ఫస్ట్న ఈవినింగ్ నాలుగున్నర గంటలకు ఈ సదానంద్ అంటే భర్త ఒక వీక్లీ మార్కెట్ సంత జరుగుతుంది కదా, వారపు సంత, అలాగే వీక్లీ మార్కెట్ సంతకి వెళ్ళాడు ఆయన. వెళ్ళి తిరిగి ఆరు గంటలకి వచ్చాడు ఈవినింగ్. ఆరు గంటలకు వచ్చినప్పుడు భార్య బయట ఏదో పని చేసుకుంటుంది వాకిట్లో. అడిగాడు పిల్లలు ఎక్కడని, ఎందుకంటే పిల్లలకి స్వీట్లు వాళ్ళకి చెప్పులు తీసుకొచ్చాడు అతను సంతలో. పిల్లలకి ఇద్దామని అడిగితే పిల్లలు లోపల పడుకున్నారని ఏం చెప్పింది. ఇతను వెళ్ళి లోపల వాళ్ళ పిల్లల్ని లేపితే వాళ్ళు లేవట్లేదు. ఆయనకి కంగారు అయిపోయింది. ఎందుకు లేవట్లేదు అంటే ఏమో నాకు తెలియదు అనింది. సరే ఆయన ఇమీడియట్గా అలీబెగ్ సివిల్ హాస్పిటల్ హాస్పిటల్ అని అక్కడ దగ్గరలో హాస్పిటల్ ఉంటే హాస్పిటల్కి వాళ్ళిద్దరిని ఆటోలో తీసుకెళ్లారు. తీసుకెళ్తే వాళ్ళు ఆల్రెడీ వీళ్ళు చనిపోయి ఉన్నారు, చనిపోయినాక మీరు తెచ్చారని డాక్టర్లు డిక్లేర్ చేశారు. దాంతో ఆయనకి ఏం అర్థం కాలేదు. దా ఈ లోపల అక్కడ హాస్పిటల్కి తీసుకెళ్లారు కాబట్టి ఆల్రెడీ చనిపోయినారు కాబట్టి పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తారు. మామూలుగా మెడికల్ లీగల్ అంటారు, కేసు అంటారు. ఎప్పుడైనా హాస్పిటల్లో చనిపోయినప్పుడు పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తారు. అలాగే ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళు వచ్చి మామూలుగా ఎలా చనిపోయినారు అంటే ఏమో నాకు తెలీదు, ఈయన వెళ్ళినాక వాళ్ళు వెళ్ళి పడుకున్నారు, అప్పటి నుంచి నిద్రపోతున్నారు వాళ్ళు, ఎవరు రాలేదు అని ఏమి చెప్పింది. మరి ఎందుకు మిస్టీరియస్గా ఇద్దరు ఒకే ఒకరు చనిపోయారంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ అనుకోవచ్చు, ఇద్దరు ఎందుకు చనిపోయారని పోలీసులకి డౌట్ ఉంది. వాళ్ళు డాక్టర్లను అడిగారు. డాక్టర్లు మాకేదో కొంత డౌట్ ఉంది అని డాక్టర్లు కూడా పోలీసులకి చెప్పారు. దాంతో పోలీసులు దాన్ని పంచనామా అదే పంచనామా చేసి దాని తర్వాత పోస్ట్ మార్టం చేశారు. పోస్ట్ మార్టం చేస్తే వాళ్ళు ఊపిరాడకుండా చనిపోయినారని పోస్ట్ మార్టం వచ్చింది. ఊపిరాడకుండా ఎందుకు చనిపోయారు, ఎవరైనా చంపారా ఏంటనే యాంగిల్ నుంచి వీళ్ళకి విచారించడం మొదలుపెట్టారు. కానీ భార్య కానీ హస్బెండ్ కానీ ఎటువంటి సందేహం లేకుండా ప్రవర్తించారు. దాంతో వాళ్ళకి అర్థం కాలేదు పోలీసులకి. కొంత గ్యాప్ వచ్చినట్టుగా అర్థమవుతుంది. మేబీ వేరే కేసులు ఉండడం వల్ల దీని మీద కొంత పెట్టలేదు. దాని తర్వాత వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళ ఈ అమ్మాయి శీతల్ ఉంది కదా భార్య, వాళ్ళ అమ్మని పిలిపించారు. వాళ్ళు వాళ్ళ అమ్మ కూడా మంచిగానే ఉంది, మా మా పిల్లల్ని బాగానే చూసుకున్నారు, కూతురు అల్లుడు ఇవన్నీ చెప్తున్నారు. సో ఇది ఒక మిస్టీరియస్ లాగా అయిపోయింది. దాని తర్వాత వాళ్ళకి డౌట్ ఏమొచ్చిందంటే ఫోన్లు తీసుకుందామని ఇద్దరు భార్యాభర్తల ఫోన్లు చెక్ చేశారు. ఆ కాల్ రికార్డ్సింగ్ రికార్డింగ్ అవన్నీ చూశారు. చూస్తే ఈమె సదా సాయినాథ్ జాదవ్ అనే ఒక అతనితో చాటింగు, గతంతో కాల్స్ మాట్లాడినట్టు సిడిఆర్ అంటారు కదా, కాల్ డేటా రికార్డ్స్ అవి కనిపించాయి వాళ్ళకి.
ఓకే.
దాంతో ఆ జాదవ్ ఎవడని వాడిని పట్టుకొని వాడిని వచ్చి మాట్లాడారు. సో వా వాడిని వాడు డౌట్గా కనిపిస్తే వాడిని కొట్టారు కొద్దిగా. కొడితే ఈమెకు అఫేర్ ఉందని తెలిసింది. నాకు అఫేర్ ఉంది కానీ నాకు ఎలా చనిపోయారు నాకు తెలియదు అని వాడు చెప్పాడు. దాంతో మళ్ళీ ఆమెను పిలిపించి ఆమెని మోస్ట్లీ కొట్టుంటారు. సో ఆమె అప్పుడు కన్ఫెస్ అయింది, నేనే చంపేశానని చెప్పింది. ఎలా చంపారంటే టవల్తో ముక్కు మూసి మూయించేసి చంపేశానని చెప్పింది ఇద్దరిని. ఎందుకు చంపావు ఏంటి అని అడిగినప్పుడు నాకు నేను ఇట్లా యాక్చువల్గా పెళ్ళి కాకముందే ఈ సాయినాథ్ని లవ్ చేస్తాను లవ్ చేశాను, కానీ మా వాళ్ళు ఇతనికి పెళ్లి ఇచ్చేసి పెళ్లి చేసేసారు. అప్పటి నుంచి కూడా నేను నాకు సాయినాథ్ అంటేనే ఇష్టం ఉంది, ఇతను అంటే ఇష్టం లేదు, కానీ ఇంకా మామూలుగా బిడ్డలు కన్నాను. అందువల్ల ఇతని వల్ల పుట్టిన బిడ్డల మీద కూడా నాకు పెద్ద ప్రేమ ఎప్పుడూ రాలేదు, ఎందుకంటే ఇతని పట్ల నాకు ఇష్టం లేదు కాబట్టి. సాయినాథ్ పెళ్లి చేసుకుంటుంటే కూడా నేను ఆపాను, నువ్వు పెళ్లి చేసుకోవద్దు, నేను ఏనాటికైనా నీతోనే వస్తాను అని చెప్పి నేను ఆపెట్టాను. సో సాయినాథ్తో ఎవరికి తెలియకుండా నా సంబంధం కంటిన్యూ చేస్తున్నాను, కానీ కష్టంగా ఉంది మాకు. అందుకని సాయినాథ్ ఏం చెప్పాడంటే, నువ్వు వచ్చేసి మనం ఎక్కడికన్నా వెళ్ళిపోదాం, కలిసి ఉందాము అని సాయినాథ్ చెప్పాడు. సో నాకు కూడా వెళ్ళిపోవాలనిపించింది, బట్ ఈ పిల్లలు ఉంటే ఇబ్బంది అని చెప్పి నాకు అడ్డంకిగా ఫీల్ అయ్యాను. సో పైగా నాకు వాళ్ళ మీద అంత ప్రేమ కూడా లేదు. దాంతో నేను టవల్తో వాళ్ళని, ఇతను వెళ్ళినప్పుడు నాకు మంచి టైం దొరికింది, దాంతో టవల్తో ముందు కూతుర్ని చంపేశాను, తర్వాత కొడుకుని చంపాను అనేది ఆమె పోలీసులు దీంట్లో కన్ఫెస్ అయింది. ఇప్పుడు ఆమెను ఆ అబ్బాయి సాయినాథ్ని ఇద్దరిని అరెస్ట్ చేసి జైలుకి పెట్టారు. ఇది బేసిక్గా జరిగింది. అయితే ఇటువంటివి మనం యాక్చువల్గా ఇది మొదటిది కాదు, చాలాసార్లు ఆల్రెడీ చెప్పుకున్నాం. సో కరెక్ట్గా ఇదే కారణంతోనే మనం ఎక్కువసార్లు హైదరాబాద్లో కూడా ఒక కూతురుని చంపేసింది ఆ మధ్య, మొన్న కూడా ఒక కూతురుని చంపింది. ఇలాగా అట్లాగే ఒక తండ్రి కూతురు బ్లేడ్తో గొంతుకోసి చంపేశాడు కారులో. సో ఇలాగా చిల్డ్రన్ని పేరెంట్స్ చంపేస్తున్నారు. ప్రధానంగా ఇక్కడ మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే మదర్స్ ఎందుకు తమ చిల్డ్రన్ని చంపుతారనే దాని మీద వరల్డ్ సైకాట్రిక్ అసోసియేషన్ డబ్ల్యూపిఏ అంటారు, వరల్డ్ సైకాట్రిక్ అసోసియేషన్ వాళ్ళది వరల్డ్ సైకియాట్రీ అనే ఒక మ్యాగజైన్ ఉంది. ఆ మ్యాగజైన్లో ఒక ఆర్టికల్ వచ్చింది. అదేంటంటే చైల్డ్ మర్డర్స్ బై మదర్స్.
Patterns and Prevention అనేది ఒక ఆర్టికల్. దాన్ని రాసింది వచ్చి సుసాన్ ప్రైడ్మ్యాన్ అండ్ ఫిలిప్ రెస్నిక్ అని ఇద్దరు రాశారనమాట. అందులో వాళ్ళు ఏం చెప్పారంటే ఐదు కారణాలు చెప్తారు వాళ్ళు. తల్లులు తమ పిల్లల్ని చంపడానికి ఐదు కారణాలని ఈ పేర్కొన్నారు వాళ్ళు. ఐదు కారణాలు ఏంటంటే, అంటే ఇలా తల్లులు పిల్లల్ని చంపడాన్ని ఫిలిసైడ్ అంటారు. ఫిలి ఫిలిసైడ్ మనం పోయిట్ సైడ్ అని పోయిటిసైడ్ అంటాం, అంటే గర్భాల్లో ఉండేదాన్ని. ఇన్ఫాంటిసైడ్ అంటే చిన్నపిల్లల్ని చంపడం, ఫిలిసైడ్ అంటే పిల్లల్ని చంపడాన్ని ఫిలిసైడ్ అంటారు అనమాట. ఈ ఫిలిసైడ్ అంటే తల్లులు పిల్లల్ని చంపడంలో ఐదు కారణాలు. ఫస్ట్ వచ్చి అల్ట్రూయిస్టిక్ ఫిలిసైడ్ అనమాట. అల్ట్రూయిక్ ఫిలిసైడ్ అంటే వాళ్ళు ప్రేమతోనే చంపుతారు పిల్లల్ని. అంటే ఈ ప్రపంచంలో ఫర్ ఎగ్జాంపుల్ తల్లికి హెల్త్ బాగాలేదు, సో నేను లేకుండా ఈ ప్రపంచంలో వీళ్ళు కష్టాలు పడతారు సో అని చెప్పి పిల్లల్ని చంపుతారు. పిల్లల మీద ప్రేమ కొద్దీ, అంటే నేను కష్టాలు పడతారేమో పాపం చంపేస్తే పోతుంది అని చెప్పి వాళ్ళు చంపేస్తారు. దాన్ని అల్ట్రూయిస్ట్ అంటే ప్రేమతో చంపుతారు అనమాట, అల్ట్రూయిస్టిక్ ఫిలిసైడ్ అంటారు అనమాట. లేదు తల్లులు సూసైడ్ చేసుకుందాం అనుకున్నప్పుడు నేను లేనప్పుడు ఈ పిల్లలు కూడా ఇబ్బంది పడతాము. చాలామంది నేను చూసాను, నాకు తెలిసి చాలామంది ఏంటంటే నేను చనిపోతే నా కూతురును కూడా చంపేస్తాను అనేవాళ్ళు, కొడుకును కూడా ముందు చంపేసి నేను చచ్చిపోతాను అనేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
సో దీన్ని అల్ట్రూయిస్టిక్ ఫిలిసైడ్ అంటారు. రెండోది అక్యూట్లీ సైకోటిక్ ఫిలిసైడ్ అని. సైకోసిస్ అంటే రియాలిటీకి దూరం అయిపోతారు. రియాలిటీకి దూరం అయిపోయి హెలుసినేషన్స్, డిల్యూజన్స్ అంటారు. అంటే భ్రమలు విభ్రమలు అని తెలుగులో అంటుంటారు. అంటే లేనిది వింటుంటారు. హెలుసినేషన్స్ అంటే లేనిది వినడం, లేనిది చూడడం, అవన్నీ జరుగుతుంటుంది. అట్లాగే డిల్యూజన్స్ కూడా అంటే ఊహించుకోవడం ఏవేవో ఇలాంటివి జరుగుతుంటాయి. ఇలాంటి ఉన్నదాన్ని సైకోసిస్ అంటారు. ఈ సైకోసిస్లో చాలా రకాలు ఉన్నాయి. అంటే బైపోలార్ ఉంది, స్కిజోఫ్రేనియా ఉంది, వీటన్నిటిని. సో ఇటువంటి అక్యూట్ ఇవి ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే లేనిపోని ఊహించుకుంటారు, ఏదో వాయిస్ చెప్తుంది, దానివల్ల కూడా పిల్లల్ని చంపేస్తారు అన్నమాట. ఈ సైకోసిస్ ఉన్న మదర్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ కానీ జరగకపోతే వాళ్ళకి వాయిసెస్ వినబడుతుంటాయి, ఒక భ్రమల్లో ఉంటారు, రియాలిటీకి దూరం అయిపోతారు. సో అటువంటి దీని మీద సైకోసిస్ మీద ప్రపంచవ్యాప్తంగా అనేక మంది సైకాలజిస్టులు వర్క్ చేశారు. నాకైతే ఫేవరెట్ లకానియన్ సైకోసిస్, ఆయన సైకో అనాలిసిస్టు, ఆయన చాలా వర్క్ చేశారు దీని మీద, అది నచ్చుతుంది బేసిక్గా. బట్ ఈ కారణం వల్ల కూడా మదర్స్ చనిపో చంపేస్తారు. మూడోది fatal maltreatment filicide. Fatal maltreatment filicide అంటే చంపాలనే ఉద్దేశంతో కాదు, వాళ్ళని సివియర్గా వాతలు పెట్టడం, కొట్టడం అవి మదర్స్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఒక్కొక్కసారి ఫ్రస్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది, పిల్లల పెంపకంలో వాళ్ళ మీద ఎక్కువ పెంప పెంచే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. తండ్రులు సరిగా పట్టించుకోరు, లేకపోతే తాగుబోతుంటాడు. ఈమె సంపాదించాలి, పిల్లల్ని సాకాలి, భర్త దగ్గర బాధలు పడాలి, సంపాదించే చోట సమస్యలు ఉంటాయి వర్క్ ప్లేస్లో, ఇలాంటి అనేక ప్రెజర్స్ వల్ల దాన్ని ఎక్కడ చూపించాలో తెలియక పిల్లల మీద చూపిస్తుంటారు. అది ఒక్కొక్కసారి తగలరా అని చోట తగిలి అలా చనిపోతుంటారు. అంటే డైరెక్ట్గా చంపడం కాకుండా, అందుకనే ఫ్యాటల్ మాల్ ట్రీట్మెంట్ అనమాట అది. ట్రీట్ చేయని చేయని విధంగా, చేయకూడని విధంగా చేయడం వల్ల జరిగే కాన్సిక్వెన్షియల్ డెత్ అనమాట అది. సో నాలుగోది అన్వాంటెడ్ చైల్డ్ ఫిలిసైడ్ అంటారు. అన్వాంటెడ్ చైల్డ్ ఫిలిసైడ్ కిందకి ఇప్పుడు ఇది వస్తుంది. అంటే నాకు ఈ ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది అమ్మాయిలు పుట్టడం వాళ్ళకి ఇష్టం ఉండదు, అబ్బాయిలే కావాలనుకుంటారు. సో అమ్మాయి పుడితే అమ్మాయి అన్వాంటెడ్గా కనిపిస్తారు వాళ్ళకి. ఒక్కొక్కసారి ఒక బాబో పాపో చాలు అనుకుంటారు, కానీ వాళ్ళ అత్త వాళ్ళ మామో లేకపోతే ఇంకొకరో కనిపిస్తారు వాళ్ళ దగ్గర, అది ఇష్టం ఉండదు. సో అన్వాంటెడ్గా ఉంటారు. అందువల్ల పుట్టినప్పటి నుంచి కూడా వాళ్ళు they start hating them అనమాట పిల్లల్ని. అట్లాగా ఏదన్నా కారణాలతో వాళ్ళకి ఇష్టం. ఇప్పుడు ఈమె కారణం అది అన్వాంటెడ్. ఆమె పోలీసులకు కూడా ఏం చెప్పిందంటే నాకు అడ్డంకిగా ఉన్నారు పిల్లలు అంటే ఆమెకి ఫస్ట్ అసలు పెళ్ళే ఇష్టం లేదు, తర్వాత అతనితో పిల్లల్ని కనడం ఇష్టం లేదు, దా అతనితో ఉండడమే ఇష్టం లేదు. ఆమెకి మొదటి లవర్ సాయినాథ్తో కలిసి వెళ్ళిపోవాలనే ఉంది బిగినింగ్ నుంచి. అందుకని ఇప్పుడు వెళ్ళిపోవాలంటే వాళ్ళు అడ్డంకిగా ఉన్నారు, వాళ్ళని చంపేసింది. సో ఇది ఒక నాలుగో కారణం అంట. ఐదో కారణం ఏంటంటే spouse revenge filicide. Spouse revenge filicide అంటే ఇక్కడ ఒక అతను చంపేశాడు కదా కూతుర్ని బ్లేడ్తో కోసి కారులో, అది కిందికి వస్తుంది అనమాట. అంటే భార్య మీద రివెంజ్ని బిడ్డల్ని చంపడం ద్వారా తీర్చుకోవడం, భర్త మీద రివెంజ్ని పిల్లల్ని చంపడం మీద తీర్చుకోవడం అనేది ఈ కేటగిరీ కిందకి వస్తుంది. సో ఈ ఐదు కేటగిరీ కారణాల వల్ల తల్లులు పిల్లల్ని చంపుతున్నారు అనేది ఈ వరల్డ్ సైకాట్రిక్ అసోసియేషన్కి సంబంధించిన పత్రికలు వాళ్ళు చెప్పింది. ఇది చాలా పెద్ద ఆర్టికల్, ఎవరన్నా చదవాలంటే చదవచ్చు. బట్ మేజర్ ఫైవ్ రీజన్స్ వాళ్ళు చెప్పారు. ప్రివెన్షన్ ఎలా చేయాలో కూడా దాంట్లో సైకాట్రిస్టులకి వాళ్ళు సూచనలు కూడా చెప్పారు. అంటే ఇలాంటి తల్లుల్ని ఎలా ఐడెంటిఫై చేయాలని. అదేంటంటే వాళ్ళ దగ్గరకు వచ్చే పేషెంట్ని ఐడెంటిఫై చేయగలరు, ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఎవరు చేస్తారు? ఇంకొక విషయం కూడా ఈ పేపర్లో వాళ్ళు ఏం చెప్పారంటే ఎక్కువగా కల్చరల్ ఇష్యూస్ కూడా దీంట్లో పనిచేస్తుంటాయి. అంటే పేద దేశాల్లో కష్టాల్లో ఉండే స్త్రీలు, కింది స్థాయిలో అనేక సమస్యలు ఎదుర్కొనే స్త్రీలు ఇటువంటి పనులు చేస్తారు. ఇప్పుడు ఈమె పరిస్థితి కూడా మనం అర్థం చేసుకుంటే ఆమెని రాక్షసి అనేయచ్చు, లేకపోతే కన్నెతొల్ల, కసాయిదా, ఇలాగంతా టైటిల్స్ చూశాను నేను.